Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభు నామంలో శుభములు. మీకు తెలుసా, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే పశ్చాత్తాపం అవసరం. పశ్చాత్తాపం అంటే మనసు హృదయం మారటం. దాని వలన వ్యక్తి ప్రవర్తనలో మార్పు కలుగుతూ ఉంది. పశ్చాత్తాపము కలిగిన వ్యక్తి తన ఆధ్యాత్మిక దరిద్రతను గుర్తిస్తాడు. వారి పాపముల నిమిత్తం పరిశుద్ధాత్ముడు ఒప్పిస్తాడు. పశ్చాత్తాపము కలిగిన వ్యక్తి తనలో ఎలాంటి నీతి న్యాయాలు, యోగ్యత లేవని గ్రహిస్తారు. పశ్చాత్తాపము కలిగినటువంటి వ్యక్తి క్రీస్తు ప్రభు ఎదుట తనను తాను ధూళిగా ఎంచుకొని తగ్గించుకుంటాడు. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని గమనించినట్లయితే, అందుకు అబ్రహాము, ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. అబ్రహాము తనను తాను తగ్గించుకొని క్రీస్తు ప్రభు ఎదుట మాట్లాడుతూ ఉన్నాడు. ధూళిగా బూడిదిగా ఎంచుకున్నాడు. పశ్చాత్తాపము కలిగినటువంటి వారు తనను తాను తగ్గించుకోవాలి. అప్పుడే పరలోక రాజ్యంలో ప్రవేశించగలము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.